ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం క్రైస్తవ పాస్టర్లకు 30 కోట్ల జీతాల నిధులు విడుదల చేశారు. యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు ఇచ్చిన హామీ మేరకు Super Six పథకంలో ఈ చర్యను చేపట్టినట్టు MLA Shahjahan Basha తెలిపారు. కృతజ్ఞతగా గ్లోరీ పాస్టర్ అసోసియేషన్ ఎమ్మెల్యేను సన్మానించింది. ఈస్టర్ సందర్భంగా జీతాలు విడుదల చేయడం క్రిస్టియన్ మైనార్టీల పట్ల ప్రేమను చాటిందన్నారు.
దాదాపు గత ప్రభుత్వం వచ్చిన ముందు నుంచి పాస్టర్లకు జీతాలు లేని పరిస్థితులు గత ప్రభుత్వం అనేది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారిగా పాస్టర్లు బ్యాలెన్స్ అమౌంట్లన్నీ ఒక్కసారిగా రిలీజ్ చేసి మరొక్కసారి పాస్టర్ల పక్షపాతిగా పాస్టర్ల కోసం, అభివృద్ధి కోసం, వాళ్ళ జీవన ఉపాధి కోసం, వాళ్ళ తెల్లవారు లేసి సాయంత్రం వరకు ఒక సర్వీస్ ఓరియంటెడ్ పాస్టరేట్ చేస్తారు. వాళ్లకు గుర్తింపుగా వాళ్ళ ఇవ్వాల్సిన జీతాలు, వాళ్ళ గుడ్ will అంతా ఈరోజు ప్రభుత్వం రిలీజ్ చేసి వాళ్లకు ప్రభుత్వం భాగంగా తీసుకుని నడవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.